వచ్చింది ఇంకోసారి వచ్చిందంటే బ్రతకడం కష్టం కానీ నువ్వు కూతురుని ఆనందంగా వచ్చడంలోనే నేను ఆనందంగా ఉంటాను నాన్నా త్వరగా రా నాన్నా నాకు బాగా ఆకలేస్తుంది తొందరగా ఇంటికి ఇంటికెళ్ళిపోదాం మరే పర్లేదు డాక్టర్ నేను చూసుకుంటాను నాన్నా నాకు బాగా ఆకలి ఆ ఆకలి తెలియకుండా ఒక పాట పాడతారు కదా పాడండి నాన్న

കല്ലെ ചവിരിലോസെ കൂച്ചു ഏ ചന്ദ്രയ്യ ചന്ദ്രയ്യ ఎక్కడయ్యా నా అద్దె డబ్బులు ఆరు నెలల నుండి అడుగుతున్నాను ఈ రోజుకి ఇంకా ఇవ్వలేదు ఇలా అయితే ఉండొద్దు నా ఇల్లు ఇప్పుడే ఈ క్షణమే ఖాళీ చేసి వెళ్ళిపోండి అయ్యా కొంచెం చిన్నగా మాట్లాడండి అయ్యా లోపల నా కూతురు నిద్రపోతుంది విన్నదంటే బాధపడుతుంది ఎలాగైనా రెండు రోజులు కట్టేస్తానయ్యా ఏంటి చిన్నగా మాట్లాడాలా అద్దె కట్టడం చేత కాదు గాని కూతురు ముందు పరువు కావాల్సి వచ్చిందా రేపు నా అద్దె డబ్బులు నాకు ఇవ్వకపోతే ఇంట్లో ఒక్క సామాన్లు కూడా నేవను ఏమైంది నేను మొత్తం విన్నానా నువ్వేం బాధపడుతున్నానా నేను బాగా చదువుకొని ఒక మంచి ఉద్యోగం చేస్తాను మనమే ఒక మంచీలు కట్టుకొని ఆనందంగా ఉందాం అప్పుడు ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు కదా నువ్వేం బాధపడుతున్నా గుండల్లో

నాకు ఢిల్లీలో ఇంటర్వ్యూ ఉంది అందులో కానీ నేను సెలెక్ట్ అయితే అరవై వేల జీతం వస్తుంది ఇక మన కష్టాలన్నీ తీరిపోతాయి హ్యాపీగా బ్రతికేయచ్చు నీ ప్రశ్న జాగ్రత్తమ్మా నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను త్వరగా వచ్చేవా ఖచ్చితంగా ఆ జాబ్ ని సంపాదించే వస్తా ఏ గాలు మరి నేను జాగ్రత్తగా ఉండు ఈ జాబ్ నాకు చాలా అవసరం మా నాన్న నా కోసం ఎంతో కష్టపడ్డాడు మా నాన్నని హ్యాపీగా ఉంచాలంటే ఈ జాబ్ నాకు రావాలి నా బంగారు తల్లి నేను పని చేయట్లేదు డబ్బులకి ఇబ్బంది పడుతున్నా అని తాను జాబ్ చేస్తా అని ఇంటర్వ్యూకి వెళ్ళింది సర్లే ఇంకా

నానా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు సరేలే డైరెక్ట్ గా వెళ్ళి సర్ప్రైజ్ చేద్దాం ఆయన హ్యాపీగా ఫీల్ అవ్వటం నేను కల్లారా చూడాలి ఒక నిమిషం పోదు పోదే న్న నాకు జాబ్ వచ్చిందన్న మనం ప్రాప్తీగా బతికేస్తున్నా నాన్న నెగ్గు నాన్న నాకు భయం వేస్తుంది నాన్న తీరు నాన్న నగించి చూడు నాన్న అందులో కానీ సెలెక్ట్ ఆ అరవై వేలు అంతా వస్తుంది ఇక మన కష్టాన్ని నేను కష్టానండి నాకు ఇక ప్రత్యేక లేగు నాన్న నాతో డాన్స్ చేస్తూ కింద నాన్న ఇప్పుడు కూడా చేద్దాం నాన్నా నాతో కలిసి డ్యాన్స్ చేయాల